Welcome back to V NEWS. ఇచ్చిన మాట నిలబెట్టుకున్న CHINTHAKAYALA విజయ్, నక్క అచ్చయ్య కుటుంబానికి సొంత నిధులు లక్షా యాభై వేలు ఆర్థిక సహాయం. అనకాపల్లి జిల్లా నాతవరం మండలం ఏపీపురం పంచాయతీ ఉప్పరిగూడెం గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ కార్యకర్త నక్కా అచ్చయ్య అనారోగ్యంతో మృతి చెందడంతో ఆ కుటుంబానికి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి CHINTHAKAYALA విజయ్ తన వ్యక్తిగత నిధుల నుండి లక్షా యాభై వేలు సహాయం అందిస్తానని ఇచ్చిన మాట నెరవేర్చారు. మృతుడు కుటుంబానికి ఎల్లప్పుడూ అండగా ఉంటామని హామీ ఇచ్చిన ఆయన మంగళవారం గౌరవ స్పీకర్ AYYANNAPATHRUDU గారి నివాసం వద్ద CHINTHAKAYALA పద్మావతి గారి చేతుల ద్వారా నక్కా అచ్చయ్య కుమారులు నక్కా పద్మరాజు, నక్కా గోవిందరాజులకు లక్షా యాభై వేల రూపాయల చెక్కును అందజేశారు. ఈ కార్యక్రమంలో తాండవ చైర్మన్ కరక సత్యనారాయణ, మండల టీడీపీ అధ్యక్షుడు నందపల్లి వెంకటరమణ, అనకాపల్లి జిల్లా సెక్రటరీ నక్క రమణ, సర్పంచ్ పైల రమేష్ నాయుడు, మాజీ సర్పంచ్ పారుపల్లి రామచంద్ర, ఎంపీటీసీ లోకలోవరాజు తదితరులు పాల్గొన్నారు.
ఏపీపురం మాది. ఏపీపురం శివారు ఉప్పరగూడెం గ్రామ ప్రస్తుడైన కీర్తిశేషులు నక్క అచ్చి గారు టీడీపీ పార్టీకి చాలా సీనియర్ కార్యకర్తగా పనిచేసి చనిపోయే ముందు కూడా టీడీపీ జెండా పట్టుకుని చనిపోయాడు. ఆయన ఆయన సేవలకు గుర్తింపుగా మన పెదబాబు మన విజయబాబు గారు మన సంక్రాంతికి పరామర్శకి ప్రతి సంవత్సరం కూడా వస్తారు ఏపీపురం పంచాయతీ. ఆయన పరామర్శకు వచ్చి దానిలో భాగంగా వాళ్ళ నాన్నగారికి అచ్చి గారికి జ్ఞాపకార్థం వాళ్ళ చిన్న పిల్లలకి ఇద్దరికి కూడా వాళ్ళ సొంత నిధుల నుండి లక్ష యాభై వేల రూపాయలు వాళ్ళకి ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఈరోజు చెక్ ఇవ్వడం మన చైర్మన్ గారు, మన ఎంపీపీ పార్టీ ప్రెసిడెంట్ గారు, మా సర్పంచ్, మా ఎక్స్ సర్పంచ్ రాము గారు వీళ్ళ ఆధ్వర్యంలో చెక్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మా గ్రామం తరపున సార్కి, మన విజయబాబు గారికి, పద్మమ్మ గారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.